ॐ నమః శివాయ.
ఓం శాంతి. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ పదిహేడు రెండు రెండు వేల నాలుగు. సర్వులకు సహయోగాన్నివ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. సదా అఖండ భండారా నడుస్తూ ఉండాలి. ఈరోజు బాప్దాదా స్వయంగా తమతో పాటు పిల్లల యొక్క వజ్రతుల్య జన్మదినమైన శివ జయంతిని జరపడానికి వచ్చారు. పిల్లలైన మీరందరూ మీ పారలౌకిక అలౌకిక తండ్రి యొక్క జన్మదినాన్ని జరపడానికి వచ్చారు. బాబా ఏమో మీ జన్మదినాన్ని జరపడానికి వచ్చారు. బాబా పిల్లల భాగ్యాన్ని చూసి హర్షిస్తున్నారు. వాహన శ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లలు వాహ! మీరు విశ్వంలోని అంధకారాన్ని తొలగించేందుకు బాబాతో పాటుగా అవతరించిన వారు. పిల్లలైన మీరు పరమాత్మ తండ్రితో పాటుగా జరుపుకుంటున్న ఇటువంటి జన్మదినం మొత్తం కల్పంలో మరెవ్వరికీ ఉండదు. ఈ అలౌకికమైన అతి అతీతమైన అతి ప్రియమైన జన్మదినాన్ని భక్తాత్మలు కూడా జరుపుకుంటారు. కాని పిల్లలైన మీరు మిలనాన్ని జరుపుకుంటారు మరియు భక్తాత్మలు కేవలం మహిమను గానం చేస్తూ ఉంటారు. మహిమను కూడా గానం చేస్తారు, పిలుస్తూ కూడా ఉంటారు. బాప్దాదా భక్తులు చేసే మహిమను మరియు వారి పిలుపును విని వారికి కూడా నంబర్ వారుగా వారి భావనకు తగిన ఫలాన్ని తప్పకుండా ఇస్తారు. కాని భక్తులు మరియు పిల్లలు ఇరువురికి మధ్యన చాలా వ్యత్యాసం ఉంది. మీరు చేసిన శ్రేష్ఠ కర్మలను, శ్రేష్ఠ భాగ్యం యొక్క స్మృతి చిహ్నాన్ని చాలా బాగా జరుపుకుంటారు. అందుకే బాప్దాదా భక్తుల యొక్క భక్తిలీలను చూసి వారికి కూడా అభినందనలు తెలియజేస్తారు. ఎందుకంటే స్మృతి చిహ్నాలన్నింటినీ చాలా బాగా కాపీ చేశారు. వారు కూడా ఈ రోజే వ్రతాన్ని పెట్టుకుంటారు. వారు వ్రతాన్ని కొద్ది సమయం కొరకు పెట్టుకుంటారు. అల్పకాలికంగా ఆహార పానీయాల శుద్ధతను పాటిస్తారు. మీరు సంపూర్ణ పవిత్రతా వ్రతాన్ని చేపడతారు. ఇందులో ఆహార వ్యవహారాలు, మాటలు, కర్మలు పూర్తి జన్మ కొరకు వ్రతాన్ని తీసుకుంటారు.
ఎప్పటి వరకైతే సంగమయుగపు జీవితంలో జీవించి ఉండాలో అప్పటి వరకు మనస వాచ కర్మలలో పవిత్రంగా అవ్వాల్సిందే. కేవలం తయారవ్వటం మాత్రమే కాదు, కానీ తయారు చేయాలి కూడా. కనుక చూడండి, భక్తుల బుద్ధి కూడా తక్కువైనదేమీ కాదు. స్మృతి చిహ్నాలను చాలా బాగా కాపీ చేశారు. మీరందరూ అన్ని వ్యర్థాలను సమర్పణ చేసి సమర్థులుగా అయ్యారు. అనగా మీ అపవిత్ర జీవితాన్ని సమర్పణ చేశారు. మీ సమర్పణతకు స్మృతి చిహ్నంగా వారు బలి ఇస్తారు. కాని స్వయాన్ని బలి ఇవ్వరు, మేకను బలి ఇస్తారు. చూడండి ఎంత బాగా కాపీ చేశారు. మేకనెందుకు బలి ఇస్తారు? దీనిని కూడా చాలా సుందరంగా కాపీ చేశారు. మేక ఏం చేస్తుంది? మే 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 అంటుంది కదా. మరియు మీరు ఏం సమర్పణ చేశారు? మే మే మే, నేను నేను నేను. దేహభానంతో కూడిన మైపన్, నేను అన్న భావనను సమర్పణ చేశారు. ఎందుకంటే ఈ నేను అన్న భావనలోనే దేహ అభిమానం వస్తుంది. ఈ దేహాభిమానం అన్ని వికారాలకు బీజం. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. సర్వ సమర్పణ అవ్వటంలో ఈ దేహభానానికి చెందిన మైపన్, నేను అన్న భావన ఆటంకాన్ని కలిగిస్తుంది. సాధారణ మైపన్ అనగా నేను దేహాన్ని మరియు దేహ సంబంధాల మైపన్, దేహ పదార్థాల సమర్పణ, ఇది సహజమే. దీన్నైతే చేసేశారు కదా, లేక చేయలేదా? దీన్ని కూడా చేయలేదా? ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా మేపన్, నేను అన్న భావన కూడా అతి సూక్ష్మమవుతూ ఉంటుంది. స్థూల రూపంలో ఉండే పైపైకి ఉండే మైపన్ సమాప్తమవ్వటం సహజమే. కాని సూక్ష్మమైన మైపన్ ఏమిటంటే పరమాత్మ జన్మసిద్ధ అధికారం ద్వారా ఏవైతే విశేషతలు ప్రాప్తిస్తాయో, బుద్ధి యొక్క వరదానం, జ్ఞానస్వరూపులుగా అయ్యే వరదానం, సేవా వరదానం మరియు విశేషతలు, వీటిని ప్రభు ఇచ్చిన కానుకలనండి. ఒకవేళ వీటిలో మైపన్ వచ్చినట్లయితే దానిని సూక్ష్మ మైపన్, సూక్ష్మ నేను అన్న భావన అనంటారు.
నేనేదైతే చేస్తానో, నేనేదైతే చెప్తానో అదే కరెక్ట్, అలాగే జరగాలి. ఈ రాయల్ మైపన్ ఎగిరే కళలోకి వెళ్లేందుకు భారంగా తయారవుతుంది. కనుక బాబా అంటారు, ఈ మైపన్ను కూడా సమర్పణ చేయండి. ప్రభు ఇచ్చిన కానుకలో మైపన్, నేను అన్న భావన ఉండదు. నేను అనేది ఉండదు, నాది అనేది ఉండదు. అవి ప్రభు ఇచ్చిన కానుక, ప్రభు ఇచ్చిన వరదానం, ప్రభు ఇచ్చిన విశేషత. మరి మీ అందరి సమర్పణత ఎంతటి సూక్ష్మమైనది చెక్ చేసుకున్నారా? సాధారణ మైపన్ మరియు రాయల్ మైపన్ ఈ రెండింటినీ సమర్పణ చేశారా? చేశారా లేక చేస్తున్నారా? చెయ్యాల్సే ఉంటుంది. మీరు పరస్పరం నవ్వుతూ అంటూ ఉంటారు కదా, మరణించాల్సే ఉంటుంది అని. కాని ఇలా మరణించడం అంటే భగవంతుని ఒడిలో జీవించటం. ఈ మరణించటం అనేది మరణించటం కాదు. ఇరవై ఒక్క జన్మలు దేవాత్మల ఒడిలో జన్మించాలి. అందుకే చాలా సంతోషంతో సమర్పణ అవుతారు కదా. బాధతో ఆర్తనాదాలు చేస్తూ అయితే అవ్వరు కదా. లేదు. భక్తిలో కూడా బలి ఇచ్చేటప్పుడు ఆ జంతువు అరిచినట్లయితే ఆ బలి స్వీకరింపబడదు. కనుక ఎవరైతే హద్దుకు చెందిన నేను మరియు నాదిలో సంతోషంగా సమర్పితమవుతారో వారు జన్మజన్మలకు వారసత్వానికి అధికారులుగా అవుతారు. కనుక చెక్ చేసుకోండి, ఎటువంటి వ్యర్థ సంకల్పాలనైనా, వ్యర్థ మాటలనైనా, వ్యర్థ నడవడికనైనా పరివర్తన చేసుకోవటంలో సంతోషంగా పరివర్తన చేసుకుంటారా లేక తప్పదు కదా అనా? ప్రేమతో పరివర్తన అవుతారా లేక కష్టంగా పరివర్తన అవుతారా? పిల్లలైన మీరందరూ జన్మ తీసుకోగానే మీ జీవితం యొక్క వృత్తిగా ఇదే చేసుకున్నారు. విశ్వ పరివర్తన చేసే విశ్వ పరివర్తకులు. ఇది మీ అందరి బ్రాహ్మణ జీవితం యొక్క ఆక్యుపేషన్, వృత్తి కదా. ఇది పక్కా అయితే చేతులూపండి. జెండాను ఊపుతున్నారు, చాలా మంచిది. అందరి చేతుల్లో శివబాబా జెండాలున్నాయి, వాటిని అందరూ ఊపుతున్నారు.
ఈరోజు జెండాల రోజు కదా, చాలా మంచిది. కాని జెండాను ఊరికే అలా ఊపద్దు. ఊరికే అలా జెండాను ఊపడమైతే చాలా సహజం. మనసును ఊపాలి, మనసును పరివర్తన చేసుకోవాలి. ధైర్యం కలవారు కదా. ధైర్యం ఉందా? చాలా ధైర్యం ఉంది. మంచిది. బాప్దాదా ఒక శుభవార్తకు సంబంధించిన విషయం చూశారు. అదేమిటి తెలుసా? బాప్దాదా ఈ సంవత్సరం కొరకు విశేషమైన కానుకనిచ్చారు. అదేమిటంటే, ఈ సంవత్సరం ఒకవేళ కొద్దిగానైనా ధైర్యం పెట్టినట్లయితే ఏ కార్యంలోనైనా, స్వపరివర్తనలోనైనా, కార్యంలోనైనా, విశ్వసేవలోనైనా ఒకవేళ ధైర్యంతో చేసినట్లయితే ఈ సంవత్సరానికి ఎక్స్ట్రా సహాయం లభించే వరదానం లభించింది. ఒకవేళ ధైర్యంతో చేసినట్లయితే ఎక్స్ట్రా సహాయం లభించే వరదానం ఈ సంవత్సరానికి లభించింది. మరి బాప్దాదా ఏ సంతోషకరమైన కబురు విన్నారు లేక ఏ దృశ్యాన్ని చూశారు? ఈసారి శివజయంతి సేవలో నలువైపులా చాలా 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 మంచి ధైర్యంతో మరియు ఉల్లాస ఉత్సాహాలతో ముందుకు వెళ్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టారు. హా, చప్పట్లు కొట్టండి. సదా ఇలా చప్పట్లు కొడతారా లేక శివరాత్రి రోజేనా? సదా చప్పట్లు కొడుతూ ఉండండి. అచ్చా, నలువైపుల నుండైతే మధుబన్కు సమాచారం రాస్తారు. బాప్దాదా అయితే వతనంలోనే చూసేస్తారు. ఉల్లాసం బావుంది మరియు ప్లాన్ కూడా చాలా మంచిగా తయారు చేశారు. సేవలో ఇటువంటి ఉల్లాస ఉత్సాహాలు విశ్వాత్మలలో ఉల్లాస ఉత్సాహాలను పెంచుతాయి. చూడండి, నిమిత్త దాది వేసిన అంటూ అద్భుతం చేసింది కదా, మంచి రిజల్ట్ వచ్చింది. అందుకే బాప్దాదా ఇప్పుడు ఒక్కొక్క సెంటర్ పేరు తీసుకోరు, కాని విశేషంగా అన్ని వైపులా చేసిన సేవా రిజల్ట్కు బాప్దాదా ప్రతి ఒక్క సేవాదారి బిడ్డ యొక్క విశేషత మరియు పేరు తీసుకుని పదమాల రెట్ల శుభాకాంక్షలను ఇస్తున్నారు. చూస్తున్నారు కూడా. పిల్లలు తమ తమ స్థానాల్లో ఉండి చూస్తూ సంతోషిస్తున్నారు. విదేశాల్లో కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే మీరందరూ అయితే ఆ విశ్వాత్మల కొరకు ఇష్టదేవీ దేవతలు కదా. బాప్దాదా పిల్లల సభను చూసినప్పుడు మూడు రూపాలలో చూస్తారు.
ఒకటి, వర్తమాన స్వరాజ్యాధికారులు. ఇప్పుడు కూడా రాజులే. లౌకికంలో కూడా తండ్రి పిల్లలను నా రాజా పిల్లలు, రాజా బిడ్డ అని అంటారు. పేదవారైనా కూడా రాజా బిడ్డ అని అంటారు. కాని బాబా వర్తమాన సంగమంలో కూడా ప్రతి బిడ్డను స్వరాజ్యాధికారి రాజా బిడ్డగా చూస్తారు. మీరు రాజులు కదా, స్వరాజ్యాధికారులు. కనుక వర్తమానంలో స్వరాజ్యాధికారులు. రెండు, భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులు. మరియు మూడు, ద్వాపరం నుండి కలియుగ అంతిమం వరకు పూజ్యులు, పూజకు అధికారులు. పిల్లలు ప్రతి ఒక్కరిని ఈ మూడు రూపాలలో బాప్దాదా చూస్తారు. సాధారణమైన వారిగా చూడరు.
ఓం శాంతి.
మీరు ఎటువంటి వారైనా కానీ బాప్దాదా ప్రతి బిడ్డను స్వరాజ్యాధికారి రాజా బిడ్డగా చూస్తారు.
మురళి తారీఖు ఇరవై మూడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడు. మురళి సారం: వదిలితే వదులుతుంది.
రాజయోగులు కదా. వీరిలో ఎవరైనా ప్రజాయోగులుగా ఉన్నారా?
ఈరోజు బాప్దాదా తమ ఆది స్థాపనా కార్యంలో నిమిత్తులుగా అయిన సహయోగి పిల్లలను చూస్తున్నారు.
ప్రజాయోగులా? కాదు, అందరూ రాజయోగులే. మరి రాజయోగి అనగా రాజా.
సహయోగి పిల్లలందరి భాగ్యమును చూసి హర్షితులవుతున్నారు.
ఇటువంటి స్వరాజ్యాధికారి పిల్లల జన్మదినాన్ని జరపడానికి స్వయంగా బాబా వచ్చారు.
స్థాపనా పటమును చూశారు. ఆది కాలమునకు చెందిన ఈ శ్రేష్ఠ బ్రాహ్మణుల ప్రపంచపు హిస్టరీని మరియు జోగ్రఫీని చూస్తున్నారు.
చూడండి, డబల్ విదేశీయులైన మీరైతే జన్మదినాన్ని జరుపుకునేందుకు విదేశాల నుండి వచ్చారు. డబల్ విదేశీయులు చేతులెత్తండి.
ఏ ఏ శ్రేష్ఠ ఆత్మలు ఏ సమయంలో, ఏ స్థానంలో మరియు ఏ విధి పూర్వకంగా సహయోలి సహయోగిలుగా అయ్యారు అని చూస్తున్నారు.
మరి అన్నింటికంటే దూరంగా ఉన్న దేశమేది? అమెరికానా? లేక దానికంటే దూరమైంది ఉందా? మరి బాప్దాదా ఎక్కడి నుండి వచ్చారు?
ఏం చూశారు?
బాప్దాదా అయితే పరంధామం నుండి వచ్చారు.
మూడు రకాలైన సహయోగి పిల్లలను చూశారు.
అంటే పిల్లల పట్ల ప్రేమ ఉంది కదా.
మొదటివారు బాప్దాదా యొక్క అలౌకిక కర్తవ్యమును చూసి, బాప్దాదా యొక్క మోహినీమూర్తి ఆత్మిక చరిత్రను చూసి ఆలోచించే శ్రమను కూడా చేయలేదు.
మరి భగవంతుడికి కూడా రావాల్సి వచ్చే ఈ జన్మదినం ఎంతటి శ్రేష్టమైనది! పుట్టినరోజుకు సంబంధించి అన్ని భాషల్లో తయారు చేసిన ఒక బ్యానర్ను చూపిస్తున్నారు.
కేవలం చూశారు మరియు చూడటంతోనే కల్పపూర్వపు స్మృతి యొక్క సంస్కారం ప్రత్యక్షమైపోయింది.
బాగా తయారు చేశారు. అన్ని భాషల్లో రాశారు. బాప్దాదా అన్ని దేశాలలోని అన్ని భాషల పిల్లలకు పుట్టినరోజు శుభాకాంక్షలు ఇస్తున్నారు.
రెండవ వారు వీరు నావారే అని హృదయం నుండి వెలువడింది.
చూడండి, బాబా యొక్క శివజయంతిని జరుపుతున్నారు.
ఇలా కష్టపడకుండా సహజంగానే బాబా స్నేహంలో ఇమిడిపోయే సహయోగులుగా అయ్యారు.
కానీ బాబా ఎలా ఉన్నారు? బిందువు. బిందువు యొక్క జయంతిని, అవతరణను జరుపుతున్నారు.
సప్తాహపు అంటే ఏడు రోజుల కోర్సు కూడా చేయలేదు.
అందరికంటే వజ్రతుల్యమైన జయంతి ఎవరిది?
కానీ ఈశ్వరీయ స్నేహపు ఫోర్స్ బాబా మరియు పిల్లల మిలనం అయిపోయింది.
బిందువుది, చుక్కది. మరి బిందువుకు ఎంతటి మహిమ ఉంది!
ఒకే ఒక్క మాటతో జీవన సహచరులుగా అయిపోయారు.
అందుకే బాప్దాదా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మూడు బిందువులను సదా గుర్తుపెట్టుకోండి.
మీరే నావారు అని పిల్లలంటే మీరే నావారు అని తండ్రి అన్నారు.
ఎనిమిదో నంబర్ను ఏడో నెంబర్ను అయితే కొంత గడబడితో రాయాల్సి వస్తుంది.
కష్టం యొక్క ప్రశ్నే లేదు. ఇలా క్షణకాలపు వ్యాపారం చేసేవారు శ్రమ లేకుండానే ప్రేమలో మునిగిపోయారు.
కాని బిందువు ఎంత సహజము! మూడు బిందువులను సదా గుర్తుపెట్టుకోండి.
మరొకరు నిమిత్తంగా అయిన శ్రేష్ఠ ఆత్మల త్యాగము, తపస్యలను మరియు సేవ యొక్క శాంపుల్ను చూసి వ్యాపారం చేసేవారు.
మూడింటి గురించి బాగా తెలుసు కదా. మీరు కూడా బిందువు, బాబా కూడా బిందువు. బిందువు పిల్లలు బిందువులు. మరియు కర్మల్లోకి వచ్చినప్పుడు ఈ సృష్టి రంగస్థలంపైకి కర్మలు చేయడానికి వచ్చారు.
మొదటి గ్రూప్ వారు బాబాను చూశారు. రెండవ గ్రూప్ వారు జ్ఞాన గంగల శాంపుల్ను చూశారు.
ఈ సృష్టి రంగస్థలం డ్రామా.
బుద్ధి బలము ద్వారా సహజంగానే బాబాను తెలుసుకున్నారు మరియు సహయోగులుగా అయ్యారు.
కనుక డ్రామాలో ఏదైతే కర్మ చేశారో, జరిగిపోయిందో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి.
మరొక గ్రూప్ కూడా పిల్లల ద్వారా బాబా యొక్క సాకార సంబంధంలోకి వచ్చారు.
ఫుల్ స్టాప్ అంటే కూడా ఏమిటి? బిందువు. అందుకే మూడు బిందువులను సదా గుర్తుపెట్టుకోండి.
నిరాకారుని కూడా సాకారంలో సర్వ సంబంధాలలో పొందారు.
మొత్తం అద్భుతం చూడండి.
కనుక సాకార రూపంలో సాకారుని ద్వారా సర్వ అనుభవాలను చేసుకున్న కారణంగా సాకార పాలన యొక్క లిఫ్ట్ అనే గిఫ్ట్ను తీసుకున్నారు.
ఈ రోజుల్లోని ప్రపంచంలో అన్నింటికంటే ఎక్కువ మహత్వం దేనికుంది? ధనానికి. ధనానికి మహత్వం ఉంది కదా. తల్లిదండ్రులు కూడా అసలేమీ కాదు, డబ్బే సర్వస్వం.
ఈ భాగ్యము కోట్లలో కొద్ది మందికి, కొద్ది మందిలో కూడా కొద్ది మందికి ప్రాప్తించింది.
అందులో కూడా చూడండి, ఒకవేళ ఒకటి తర్వాత ఒక బిందు సున్నా పెడితే ఎంత అవుతుంది?
ఇలా లిఫ్ట్ యొక్క గిఫ్ట్ను తీసుకునేవారు స్థాపనా కార్యంలో, సేవా క్షేత్రంలో నిమిత్తంగా అయిన ఆది ఆత్మలు.
పది అవుతుంది కదా. రెండో బిందు పెట్టండి, వంద అవుతుంది. మూడో బిందు పెట్టండి, వెయ్యి అవుతుంది.
ఇటువంటి గ్రూప్కు నిమంత్రణ ఇచ్చి పిలిచారు.
మరి ఇది బిందు యొక్క అద్భుతం కదా.
నిమిత్తంగా అయిన పిల్లలు ఇంకా కూడా ఉన్నారు, కానీ విశేషంగా కొద్ది మందిని పిలిచారు.
ధనంలో కూడా బిందు యొక్క అద్భుతం ఉంది.
ఎందుకు పిలిచారో తెలుసా?
మరియు శ్రేష్ఠాత్మగా అవ్వటంలో కూడా బిందు యొక్క అద్భుతం ఉంది.
మధ్య మధ్యలో ఫౌండేషన్ను చెక్ చేసుకోవటం జరుగుతుంది.
మరియు చేసి చేయించేవారు కూడా బిందువే.
ఒకవేళ ఫౌండేషన్ ఏ కాస్తైనా బలహీనమైనట్లయితే ఫౌండేషన్ యొక్క ప్రభావం అందరిపై పడుతుంది.
మరి అన్ని వైపుల నుండి దేనికి మహత్వం ఉంది? బిందువుకే కదా. కేవలం బిందువును గుర్తుపెట్టుకోండి చాలు, వేరే విస్తారంలోకి వెళ్ళకండి.
సేవాక్షేత్రంలో సేవకు నిమిత్తమైన ఫౌండేషన్ మీలాంటి రత్నాలు.
బిందువునైతే గుర్తు చేసుకోగలరు.
మొదటి గ్రూప్ వారు యజ్ఞ స్థాపకు ఫౌండేషన్గా అయ్యారు.
బిందువుగా అవ్వండి, బిందువును గుర్తు చేసుకోండి మరియు బిందువు పెట్టండి, అంతే.
సేవకు నిమిత్తులుగా అయ్యారు. సేవకు ప్రత్యక్ష ఫలం మీలాంటి గ్రూప్.
ఇదే పురుషార్థము.
కనుక సేవ యొక్క ప్రత్యక్ష ఫల రూపంలో లేక షోకేస్లోని మొదటి షో పీస్గా శ్రేష్ఠ ఆత్మలైన మీరు నిమిత్తులుగా అయ్యారు.
కష్టమా లేక సహజమా? ఎవరైతే సహజమని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. సహజమైతే మరి బిందు పెట్టాల్సి ఉంటుంది.
ఇంతటి మీ మహత్వము తెలుసా?
ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు బిందు పెడతారా లేక ప్రశ్నార్థకాన్ని పెడతారా?
కొత్త ఆకులు, తలుకు బెలుకు కాంతి తలుకు బెలుకులు, కాంతి, ఉల్లాసాల ఉత్సాహాల విస్తారంలో ఆది శ్రేష్ఠ ఆత్మలు దాగిపోలేదు కదా?
ప్రశ్నార్థకాన్ని పెట్టకండి, బిందు పెట్టండి. ప్రశ్నార్థకం ఎంత వంకరగా ఉంటుంది చూడండి.
వెనక ఉన్నవారిని ముందు ఉంచుతూ స్వయము ముందు నుండి వెనకకు అయిపోలేదు కదా?
ప్రశ్నార్థకం రాయండి, ఎంత వంకరగా ఉంటుంది.
అసలైతే బాప్దాదా కూడా పిల్లలను తనకంటే ముందు ఉంచుతారు, కానీ వారిని ముందు ఉంచుతూ స్వయము వెనక ఉండిపోరు.
కాని బిందువు ఎంత సహజమైనది. మరి బిందువుగా అవ్వటం వస్తుందా?
వస్తుందా?
వెనక ఉన్నవారికి మేము అవకాశాన్ని ఇస్తున్నాము అని చాలామంది పిల్లలు తెలివిగా సమాధానమిస్తారు.
అందరూ తెలివైన వారు. బాప్దాదా విశేషంగా సేవల్లోని ఉల్లాస ఉత్సాహాలకు శుభాకాంక్షలనైతే ఇచ్చారు.
ఛాన్స్ ఇవ్వండి, కానీ ఛాన్సలర్గా అయితే ఉండండి. ఇంత బాధ్యతగా భావిస్తారా?
చాలా బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు.
పురుషార్థపు అడుగునైతే మనం వేస్తామో మనల్ని చూసి ఇతరులు కూడా అలా ఉల్లాస ఉత్సాహాలతో అడుగులు వేస్తారు.
కానీ ఇక ముందు కొరకు ప్రతి సమయము, ప్రతిరోజు నేను వరల్డ్ సర్వెంట్ను, విశ్వసేవాధారిని అన్నది గుర్తుంచుకోండి.
ఈ స్మృతి సదా ఉంటుందా? కొత్తవారు కొత్తవారే, కానీ పాతవారి విలువ పాతవారిదే.
మీకు గుర్తుందా బ్రహ్మబాబా ఏమని సంతకం చేసేవారు?
పాత ఆకుల నుండి ఎన్ని మందులు తయారు చేస్తారు తెలుసు కదా.
వరల్డ్ సర్వెంట్, విశ్వసేవాధారి.
పాత వస్తువులకు ఎంతో విలువ ఉంటుంది.
మరి విశ్వసేవాధారులైతే కేవలం శివరాత్రి సేవతో విశ్వసేవ సమాప్తమైపోదు.
పాత వస్తువులు విశేష స్మృతి చిహ్నాలుగా అవుతాయి. పాత వస్తువులకు విశేషంగా మ్యూజియంను తయారు చేస్తారు.
లక్ష్యం పెట్టుకోండి, నేను వరల్డ్ సర్వెంట్ను, విశ్వసేవాధారిని.
పాతవారి విలువను తెలుసుకుంటూ ఆ విలువ ప్రమాణంగా అడుగులు వేస్తున్నారు కదా.
మరి విశ్వసేవను ప్రతి శ్వాసలో, ప్రతి సెకండు చేయాలి.
మిమ్మల్ని మీరు ఇంతటి విలువైన వారిగా భావిస్తున్నారా?
ఎవరు వచ్చినా, ఎవరితో సంపర్కంలో ఉన్నా వారికి దాతగా అయి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే.
బాబా సమానంగా ఎగిరే పక్షులేనా? బ్రహ్మాబాబా పాలనకు రిటర్న్ ఇస్తున్నారా? ఈ సాకార పాలన సాధారణ పాలనేమీ కాదు.
ఖాళీ చేతులతో ఎవరూ వెళ్లకూడదు.
ఈ అమూల్య పాలనకు రిటర్న్గా అమూల్యంగా అవ్వాలి మరియు అమూల్యంగా తయారు చేయాలి.
అఖండ భండారా ప్రతి సమయము తెరిచే ఉండాలి. తక్కువలో తక్కువ ప్రతి ఒక్కరి పట్ల శుభభావం మరియు శుభభావన ఇది తప్పకుండా ఇవ్వండి.
విశేష పాలనకు రిటర్న్ జీవితంలో ప్రతి అడుగులో విశేషత నిండి ఉండాలి. అటువంటి రిటర్న్ ఇస్తున్నారా?
శుభభావంతో చూడండి, వినండి, సంబంధంలోకి రండి మరియు శుభభావనతో ఆ ఆత్మకు సహయోగాన్ని ఇవ్వండి.
మొత్తం కల్పంలో ఒక్కసారే ఈ పాలన లభిస్తుంది. ఆ పాలనకు అధికారులు విశేషాత్మలైన మీరే.
ఇప్పుడు సర్వాత్మలకు మీ సహయోగం చాలా చాలా అవసరము.
ఇటువంటి మీ అధికారపు భాగ్యం గురించి తెలుసా? మరి ఈరోజు అటువంటి భాగ్యవంతులైన భాగ్యవంతులైన పిల్లలను కలిసేందుకు వచ్చారు.
కనుక సహయోగాన్ని ఇవ్వండి మరియు సహయోగిగా తయారు చేయండి. ఏదో ఒక సహయోగం, అది మనసుకు సంబంధించైనా, మాటల ద్వారానైనా ఏదైనా సహయోగాన్ని ఇవ్వండి.
మరి ఎందుకు పిలిచారో అర్థమైందా? రిజల్ట్ అయితే చూశారు కదా. ఈ మొత్తం గ్రూప్ అయితే బ్రహ్మా బాబాను ప్రతి అడుగులో ఫాలో చేసేవారు కదా.
సంబంధ సంపర్కాల ద్వారానైనా సహయోగాన్ని ఇవ్వండి.
ఎందుకంటే ఈ సాకార నేత్రాల ద్వారా చూశారు, కేవలం దివ్య నేత్రంతో చూడలేదు.
మరి ఈ శివరాత్రి జన్మోత్సవం యొక్క విశేష స్లోగన్ను గుర్తుపెట్టుకోండి.
కండ్లు చూసిన విషయాన్ని ఫాలో చేయటం సహజం అవుతుంది కదా.
సహయోగాన్ని ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి.
అటువంటి సహజ పురుషార్థపు భాగ్యమునకు అధికారి ఆత్మలు మీరు ఎవరో అర్థమైందా?
తక్కువలో తక్కువ ఎవరు సంపర్క సంబంధంలోకి వచ్చినా వారికి సహయోగాన్ని ఇవ్వండి, సహయోగిగా తయారు చేయండి.
నేను ఎవరిని అన్నది తెలుసుకున్నారా? నేను ఎవరు ఎవరిని అన్న మొట్టమొదటి చిక్కు ప్రశ్న బాగా గుర్తుంది కదా, మర్చిపోలేదు కదా?
ఎవరో ఒకరు సంబంధంలోకి వస్తూనే ఉంటారు. వారికి వేరే ఏ పాలన ఇవ్వకపోయినా సరే ప్రతి ఒక్కరికి దిల్కుష్ మిఠాయిని తప్పకుండా తినిపించండి.
బాప్దాదా వతనంలో ఈ గ్రూప్ని చూసి ఆత్మిక సంభాషణ చేశారు. ఏ ఆత్మిక సంభాషణ చేసి ఉంటారు తెలుసా?
ఇక్కడ బండారాలో తయారు చేసే ఆ మిఠాయిలు కాదు, మనసును సంతోషపరచండి.
తమ భాగ్యపు విలువను గురించి ఎంత తెలుసుకున్నారు మరియు ఎంతమంది ఈ భాగ్యపు స్మృతి స్వరూపులుగా ఉంటున్నారు అన్నదానిని చూశారు.
మనసును సంతోషపరచటం అనగా దిల్కుష్ మిఠాయిని తినిపించటం. తినిపిస్తారా?
స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులు.
ఇందులో అయితే ఎటువంటి కష్టమూ ఉండదు.
మరి ఎంతమంది సమర్థ స్వరూపులుగా అయ్యారు అన్న దానిని చూస్తున్నారు.
ఎక్స్ట్రా సమయం ఇవ్వాల్సిన అవసరమూ లేదు, కష్టమూ లేదు.
విస్మృతి మరియు స్మృతి అనే మెట్లను ఎక్కుతూ దిగుతూ ఉన్నారా, లేక సదా స్మృతి స్వరూపం ద్వారా ఎగిరే కలలో వెళ్తున్నారా?
శుభభావనతో దిల్కుష్ మిఠాయిని తినిపించండి. అప్పుడు మీకు కూడా సంతోషం, వారికి కూడా సంతోషం. ఇంకేం కావాలి?
పాతవారే విధిపూర్వకంగా నడుస్తున్నారు.
కనుక సంతోషంగా ఉంటారు మరియు ఇస్తారు.
కొందరు కలకు బదులుగా ఇప్పటి వరకు కూడా మెట్లు దిగుతూ ఎక్కుతూ ఉంటారు.
ఎప్పుడూ కూడా మీ అందరి ముఖాలు ఎక్కువ గంభీరంగా ఉండకూడదు.
పిల్లలందరి ఈ విధిని చూస్తున్నారు.
చాలా ఎక్కువ గంభీరంగా ఉండటం కూడా బాగా అనిపించదు.
బ్రహ్మబాబా పిల్లలకు స్నేహపూర్వకంగా చెప్పారు.
చిరునవ్వైతే ఉండాలి కదా.
సదా ప్రతి అడుగులో సహజము మరియు శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారము తండ్రినైన నా సమానంగా అయ్యేందుకు ఒక విషయాన్ని సదా జీవితంలో బ్రహ్మబాబా యొక్క తాయెత్తు రూపంలో గుర్తుంచుకోండి.
గంభీరంగా ఉండటం మంచిదే, కానీ టూ మచ్ గంభీరంగా ఉంటే అది వీరెక్కడ మాయమైపోయారో ఏంటో తెలియదు అన్నట్లు అనిపిస్తుంది. చూస్తూ ఉన్నారు కూడా, కానీ మాయమై ఉన్నట్లున్నారు. మాట్లాడుతూ కూడా ఉన్నారు, కానీ ఇక్కడి నుండి మాయమైపోయినట్లుగా మాట్లాడుతున్నారు.
వదిలేస్తే వదులుతుంది.
అందుకే ఆ ముఖం బావుండదు.
తను యొక్క స్మృతిని మర్చిపోయి దేహ అభి దేహీ అభిమానులుగా అయ్యే విషయంలో కానీ, సంబంధాల మోహం నుండి నష్టోమోహులుగా అవ్వటంలో కానీ, అలౌకిక సేవ యొక్క సఫలతా క్షేత్రంలో కానీ, స్వభావ సంస్కారాల సంపర్కంలో కానీ, అన్ని విషయాలలో వదిల్తే వదులుతుంది.
ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. ముఖం సీరియస్గా పెట్టుకోకండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటే సీరియస్ అయిపోతారు. చాలా కష్టం, చాలా పనుంది అని సీరియస్ అయిపోతారు. కానీ ఎంత ఎక్కువ పనుంటే అంతెక్కువ చిరునవ్వుతో ఉండండి.
మేరాపన్ నాది అన్న భావము అన్న ఈ చెయ్యి కొమ్మలను పట్టుకొని కొమ్మలను పట్టుకున్న పక్షిగా తయారు చేస్తుంది.
చిరునవ్వు నవ్వటం వస్తుంది కదా, వస్తుందా? మీ జడ చిత్రాలను చూడండి. ఎప్పుడైనా వాటిని అలా సీరియస్గా చూపిస్తారా?
నాది అన్న భావన రూపీ చేతిని వదిలేసినట్లయితే ఏమైపోతారు?
ఒకవేళ సీరియస్గా చూపిస్తే ఆర్టిస్ట్ బాగోలేరు అని అంటారు.
ఎగిరే పక్షిలా. వదిలేది లేదు కానీ అవ్వవలసింది అలాగే అని అనడం కాదు.
అలాగే ఒకవేళ మీరు కూడా సీరియస్గా ఉంటే వీరికి జీవించే కళ రాదు అని అంటారు.
కానీ ఓ ఆధారమూర్త శ్రేష్ఠ ఆత్మలారా, అయిపోయాము, ఈ సెరమనీను జరుపుకోండి.
అందుకే ఏం చేస్తారు టీచర్లు? ఏం చేస్తారు? అచ్చా, చాలామంది టీచర్లున్నారు. టీచర్లు అభినందనలు, సేవకు అభినందనలు.
ఆలోచిస్తున్నాము, ప్లాన్ తయారు చేస్తున్నాము ఇలా అనకూడదు.
అచ్చా, ఒక్క క్షణంలో మీ పూర్వజ మరియు పూజ్య స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోగలరా?
ఆలోచించాము, ఏ సెరమనీని జరుపుకుంటారు? ప్రతి గ్రూప్ ఫంక్షన్ చేసుకుంటుంది కదా. మీరు ఏ సెరమనీని జరుపుకుంటారు?
అదే దేవీ దేవతల స్వరూపం యొక్క స్మృతిలో మిమ్మల్ని మీరు చూసుకోగలరా?
మీరైతే బ్రహ్మబాబాను అనుసరించే బ్రహ్మ సహచరులైన పిల్లలు కదా.
ఏ దేవి అయినా దేవతైనా సరే అలా చూసుకోగలరా?
ఈశ్వరీయ పరివారపు వృద్ధ ఆత్మలు. వీరే మా ఆది శాంపుల్ స్వరూపాలు అని మీ అందరిపై బాప్దాదా మరియు పరివారం యొక్క దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది.
నేను పూర్వజుడిని. సంగమయుగంలో పూర్వజులు మరియు ద్వాపరం నుండి పూజ్యులు, సత్యత్రేతాయుగాలలో రాజ్యాధికారులు.
మొత్తం పరివారానికి బాబాకు అన్ని ఆశల దీపాలు మీరు.
కనుక ఒక్క క్షణంలో అందరూ ఇతర సంకల్పాలన్నింటినీ సమాప్తం చేసి తమ పూర్వజ మరియు పూజ్య స్వరూపంలో స్థితులైపోండి.
మరి ఏ సమారోహాన్ని చేస్తారు? బాబా సమానంగా అయ్యారు, జీవన్ముక్త ఆత్మలుగా అయ్యారు, నష్టోమోహ స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులుగా అయ్యారు, సంకల్పం చేశారు మరియు అయిపోయారు.
అచ్చా, నలువైపులా ఉన్న అలౌకిక దివ్య అవతరణ కల పిల్లలకు బాబా యొక్క జన్మదినం మరియు పిల్లల జన్మదినం యొక్క ఆశీర్వాదాలు మరియు ప్రియస్మృతులు.
అటువంటి సమర్థ సమోర సమారోహాన్ని జరుపుకోండి. తయారుగా ఉన్నారు కదా? లేక ఇప్పుడు కూడా ఆలోచిస్తారా?
మనోభిరాముడైన బాబా యొక్క మనసులో కుడిభుజాలైన సేవాదారి పిల్లలు సదా ఇమిడి ఉన్నారు.
చెయ్యాలనైతే అనుకుంటాము, అనుకోవటం కాదు, కానీ బాబా యొక్క అన్ని కోరికలను పూర్తి చేసేవారమైన మేము ఆది శాంపిల్స్ము.
ఇటువంటి హృదయ సింహాసనాధికారి శ్రేష్ఠాత్మలకు సదా బిందు యొక్క మహత్వాన్ని తెలుసుకునే శ్రేష్ఠ బిందు స్వరూప పిల్లలకు సదా తమ స్వమానంలో స్థితులై ఉంటూ సర్వులకు ఆత్మిక గౌరవాన్ని ఇచ్చే స్వమానధారి ఆత్మలకు సదా దాత యొక్క పిల్లలు మాస్టర్ దాతగా అయ్యి ప్రతి ఒక్కరికి తమ అఖండ భండారా నుండి ఏదో ఒకటి ఇచ్చే మాస్టర్ దాతలైన పిల్లలకు బాప్దాదా యొక్క చాలా చాలా పదమాల రెట్ల కోహినూరు వజ్రం కంటే కూడా విలువైన ప్రభు రత్నాలైన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే.
ఇటువంటి నిశ్చయబుద్ధి విజయీ రత్నాలు విజయోత్సవాన్ని జరుపుకోండి. ఎందుకు పిలిచామో అర్థమైందా? స్పష్టమైంది కదా. వీరందరికీ కిరీటాన్ని ధరింపచేయాలి. వీరితో బాధ్యత అనే పట్టాభిషేకాన్ని జరిపించాలి. అందుకనే వచ్చారు కదా. మాట్లాడారు, పెద్దవారైపోయారు. బ్రహ్మబాబాలో ఏం చూశారు? ఇప్పుడిప్పుడే వృద్ధుడు మరియు ఇప్పుడిప్పుడే చిన్న కిషోరుడు చూశారు కదా. ఫాలో ఫాదర్. సరే అనండి. అనటంలో పసిపిల్లలుగా అవ్వండి మరియు సేవలో వృద్ధులు.
వరదానము:
చిన్న పిల్లల ప్రకాశం చూశారు కదా.
ప్రతి శక్తిని ఆర్డర్ అనుసారంగా నడిపించే మాస్టర్ రచయిత భవ.
హాజీ జీ హా అని ఎంత ఆనందంతో చెప్పేవారు. విశేష ఆహ్వానంపై విశేష ఆత్మలు వచ్చారు.
కర్మ ప్రారంభించే ముందు ఎటువంటి కర్మను అటువంటి శక్తిని ఆహ్వానించండి.
ఇప్పుడు విశేష సేవల బాధ్యతల ఉత్సవాన్ని మళ్ళీ జరుపుకోవాలి.
యజమానిగా అయి ఆర్డర్ చేయండి.
మధ్య మధ్యలో కిరీటాన్ని తీసేస్తారు.
ఎందుకంటే ఈ సర్వశక్తులు మీ భుజాల వంటివి.
ఇప్పుడు కిరీటాన్ని ఎంత టైట్గా పెట్టుకోవాలంటే దాన్ని ఇక తీసేయకూడదు.
మీ భుజాలు మీ ఆర్డర్ లేకుండా ఏమీ చేయలేవు.
అచ్చా, సమారోహపు రిజల్ట్ ఏమొచ్చింది అన్నది తరువాత విందాము.
సహనశక్తి కార్యాన్ని సఫలం చెయ్యు అని ఆర్డర్ చేయండి.
అచ్చా, సదా సర్వ ఆత్మల నిమిత్తంగా ఉల్లాస ఉత్సాహాలను ఇప్పించేవారు, సదా ప్రతి పురుషార్థపు అడుగు ద్వారా ఇతరులను తీవ్ర పురుషార్థులుగా తయారు చేసేవారు, వ్యర్థమును క్షణంలో వదిలితే వదులుతుంది అని భావించి వదిలేవారు, సదా బ్రహ్మబాబాను ఫాలో చేసేవారు అయిన ఇటువంటి సేవ ఆది రత్నాలకు
అప్పుడు సఫలత తప్పకుండా ఎలా లభించే ఉందో చూడండి. కాని ఆర్డర్ చేయడానికి బదులుగా చేయగలుగుతానా లేదా అని భయపడతారు. ఈ విధమైన భయం ఉన్నట్లయితే ఆర్డర్ నడవదు. అందుకే మాస్టర్ రచయితగా అయి ప్రతి శక్తిని ఆర్డర్ అనుసారంగా నడిపించేందుకు నిర్భయులుగా అవ్వండి. స్లోగన్: ఆధారదాత అయిన బాబాను ప్రత్యక్షం చేసి అందరినీ తీరానికి చేర్చండి.
పాలన యొక్క భాగ్యవాన్ విశేష ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే.
అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి.
అచ్చా, ఓం శాంతి.
ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏ విధంగా ఎవరైనా ఆవిష్కరణ చేసేవారు ఏదైనా ఆవిష్కరణను కనుగొనేందుకు ఏకాంతంలో ఉంటారు, అలా ఇక్కడ ఏకాంతం అనగా ఒక్కరి అంతంలో మైమర్చిపోవడం. బయటి ఆకర్షణల నుండి ఏకాంతం కావాలి. కేవలం గదిలో కూర్చుని ఉండే ఏకాంతం కావాలని కాదు, కాని మనసు ఏకాంతంలో ఉండాలి. మనసు యొక్క ఏకాగ్రత అనగా ఒక్కరి స్మృతిలో ఉండటం, ఏకాగ్రం అవ్వటం. ఇదే ఏకాంతం. ఓం శాంతి.